Welcome to star nine news.
నాగదేవత ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని నాగుల పంచమి సందర్భంగా మహిళలు పుట్టలో పాలు పోసేందుకు బారులు తీరారు. గోదావరిఖనిలో నాగుల పంచమి, గరుడ పంచమి పురస్కరించుకుని భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. నాగదేవతకు పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయని, తల్లి ఆశీస్సులతో ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని ఆలయ పూజారి జగదీశ్వర ఆచార్యులు పేర్కొన్నారు. శ్రావణ మాసంలో వచ్చే పంచమి రోజున గరుత్మంతునికి పూజ చేస్తే ధైర్య సాహసాలు లభిస్తాయన్నారు. సనాతన ధర్మాన్ని పాటిస్తూ జీవితంలో ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో ప్రవర్తించాలన్నారు. యువత తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. పండగలు హిందూ సాంప్రదాయానికి ప్రతీకలని, దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మహిళలు పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు.
తక్షకం గాలియం తదా ఏతాన్ నవనామాని నాగానాం మహాత్మాం సాయంకాలే పటే నిత్య ప్రాతకాలే విశేషతా తస్మై సర్వత్ర విజయీ భవేత్. ఓం శ్రీ మానసాదేవి నమః అనంత నాగాయ నమః, శేష నాగాయ నమః, వాసుకీ నాగాయ నమః, తక్షక నాగాయ నమః, తులసీ నాగాయ నమః, కర్కోటక నాగాయ నమః, శంఖపాల నాగాయ నమః, పద్మనాభాయ నమః. ఓం శ్రీ మానసాదేవి నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. తక్షకం గాలియం తదా ఏతాన్ నవనామాని నాగానాం చ మహాత్మానం సాయంకాలే పటే ప్రాతకాలే విశేషిత తస్మై విషభయనాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఓం శ్రీ మానసాదేవి నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఉపచారిక స్నానం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అనంతం వాసుకిం శేషం పద్మనాభాంచ కంబలం శంఖపాలాధార్తారాష్ట్రం తక్షకం కాళీయం తదా. ప్రియ భగవద్బంధువులారా, మరి శ్రావణ మాసంలో మొదటి పర్వదినమైనటువంటి గరుడ పంచమి, నాగుల పంచమి పర్వదిన సందర్భంగా మరి భక్త మహాశయులందరూ కూడా తెలుగు రాష్ట్రాలలో మరి ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆ మానసాదేవి నాగదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినట్లయితే సర్వదా వాళ్ళకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మనోభిష్టాలన్నీ సిద్ధిస్తాయని ప్రగాఢ విశ్వాసం. మరి భక్త మహాశయులందరూ కూడా మరి బ్రహ్మ ముహూర్తంలో ఈరోజు మరి విశేషమైనటువంటి ఫలితం ఏంటిదయ్యా అంటే మంగళవారం సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి మంగళవారం రోజున ఆ గరుడ పంచమి రావ రావడం చాలా విశేషమైనటువంటి ఫలితం. కాబట్టి మరి ఈ ఇరువురు తెలుగు రాష్ట్రాలలో భక్త మహాశయులు మహిళలందరూ కూడా మరి బ్రహ్మ ముహూర్తంలో మరి పంచామృతాలతోటి చక్కగా ఆ స్వామివారికి అభిషేకంగా గావించి పుట్టలో మరి ఆ పాలు పోసి వాళ్ళకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవాలి, నాగదోషాలు, కాలసర్ప దోషాలు, కేతు దోషాలు, సర్వదోషాలన్నీ తొలగిపోతాయని తొలగిపోతాయని భక్తుల ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో మరి మన అందరూ కూడా భక్త మహాశయులందరూ కూడా నాగదేవతను పూజించడం అనేది సనాతనం నుండి ఈ భక్త మహాశయులు ఎంతో ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఈ యొక్క నాగదేవతకు పూజించడం జరుగుతుంది. కాబట్టి సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇరుగురు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభ ఆశీర్వచనం. శతమానం భవతి శత.